Hello friends, welcome to Raja Tech TV YouTube channel. ఈ వీడియోలో మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పుడిప్పుడే మహిళలకు, వితంతువులకు, ఒంటరి మహిళలకు ఏపీ ప్రభుత్వం నుండి పెన్షన్లపై అదిరిపోయే గుడ్ న్యూస్ వచ్చింది. వీరందరికీ అక్టోబర్ నెలలో కొత్తగా పెన్షన్లు మంజూరు చేయబోతున్నారు. తాజాగా ఏపీ ప్రభుత్వం కొత్త పెన్షన్ల మంజూరుకి గ్రీన్ సిగ్నల్ అయితే ఇచ్చింది. ఎవరెవరికి పెన్షన్లు రానున్నాయి, ముందుగా అసలు పెన్షన్లు తీసుకోవాలంటే కావాల్సిన అర్హతలు ఏంటి, దీనికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ ఈ వీడియోలో చూద్దాం. ఫ్రెండ్స్, ముందుగా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ లైక్ సింబల్ ఉంటుంది, మీరు వీడియోని వెంటనే లైక్ చేసేయండి. మీరు వీడియోని లైక్ చేస్తేనే నాకు టైప్ ఆఫ్ సపోర్ట్, మోటివేషన్ ఉంటుంది. అలాగే మొదటిసారి ఎవరైనా మన ఛానల్ని విజిట్ అయితే బెల్ ఐకాన్ ట్యాప్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మాత్రమే నేను పెట్టే ప్రతి వీడియోను మీరు నోటిఫికేషన్ రూపంలో పొందొచ్చు. ఇక లేట్ చేయకుండా టాపిక్ని స్టార్ట్ చేద్దాం. ఆంధ్రప్రదేశ్లో సీఎం చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం అటు అభివృద్ధి ఇటు సంక్షేమం అనే రెండు కళ్ళతో ఏపీ ప్రభుత్వం రాష్ట్రాన్ని అభివృద్ధి దిశగా పయనిస్తుంది. ఇక తాజాగా మనకి సామాజిక పెన్షన్లకు సంబంధించి ఏపీ రాష్ట్ర సర్కార్ అయితే కీలక ప్రకటన చేసింది. గతంలో మనకేంటంటే వైఎస్ఆర్ పెన్షన్ కానుకను ఎన్టీఆర్ పెన్షన్ కానుక అంటే ఎన్టీఆర్ భరోసాగా పేరు మార్చి ప్రభుత్వం అయితే పెరిగిన పెన్షన్లను ఇప్పటికే మంజూరు చేస్తుంది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా గత ప్రభుత్వంలో లక్షలాది మందికి పెన్షన్లు అనర్హత ఉందన్న వేటుతో చాలా మందిని అయితే తొలగించారు. వీరందరికీ 6 స్టెప్ అంటే 6 అంచెల వెరిఫికేషన్ ద్వారా మళ్ళీ అర్హులైన వారిని వెరిఫై చేసి వీరందరికీ కొత్తగా పెన్షన్లు మంజూరు చేయాలని ఏపీ రాష్ట్ర సర్కార్ అయితే నిర్ణయించింది. ఇక ఆంధ్రప్రదేశ్లో బాబు ష్యూరిటీ, భవిష్యత్ గ్యారంటీ, బాబు సూపర్ 6 స్కీమ్స్లో భాగంగా మనకి టీడీపీ రాష్ట్ర సర్కార్ అయితే మనకి ప్రభుత్వం కొత్తగా పెన్షన్దారులపై అయితే కీలక నిర్ణయం తీసుకుంది. అక్టోబర్ నెల నుండి కొత్త పెన్షన్లు మంజూరు చేసేందుకు కసరత్తు చేస్తుంది. గత ప్రభుత్వంలో తొలగించిన లక్షలాది మంది పేర్లను, లబ్ధిదారుల వివరాలను సేకరిస్తుంది. ఇక గ్రామ సభలు నిర్వహించి మనకి అర్హులైన వారిని గుర్తించి ఒంటరి మహిళలు, వితంతువులు, వికలాంగులకు పెన్షన్ అయితే అందజేయనున్నారు. ఇక లబ్ధిదారుల జాబితాను గ్రామ వార్డు సచివాలయాల్లో ప్రదర్శించి అనర్హుల నుంచి వివరణ తీసుకుంటారు. గత వైసీపీ ప్రభుత్వం అధికారంలో ఉండగా నేతన్న, దివ్యాంగులు, ఒంటరి మహిళల పెన్షన్లు అనర్హులైన వారికి స్థానికంగా ఉండే నేతల రికమెండేషన్లతో ప్రభుత్వం పెన్షన్లు అందజేసిందనే ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో మనకేంటంటే కూటమి ప్రభుత్వం డేటాబేస్ చేసుకొని ప్రస్తుత లబ్ధిదారులు అర్హులు అనర్హులు గుర్తించే పనిలో అధికారులు నిమగ్నమయ్యారు. ముఖ్యంగా వితంతువులు, ఒంటరి మహిళల్లో అనర్హులు గుర్తింపు కోసం ప్రత్యేక విధానాన్ని అవలంబించనున్నారు. ఇక కొత్త పెన్షన్లకు విధి విధానాల రూపకల్పనపై 5 మంత్రులతో సబ్ కమిటీ ఏర్పాటు చేయాలని ఇటీవలే సీఎం చంద్రబాబు నాయుడు గారు ఆదేశాలు అయితే జారీ చేశారు. కేబినెట్ సబ్ కమిటీ కొత్త పెన్షన్ల విధి విధానాలను త్వరలోనే ఖరారు చేయనుంది. కొత్త పెన్షన్ల మంజూరుకు దరఖాస్తు ప్రక్రియకు త్వరలోనే ఏపీ ప్రభుత్వం దరఖాస్తులు స్వీకరించేందుకు కసరత్తులు మొదలుపెట్టింది.
అర్హత ఉన్న ఏ ఒక్కరికి పెన్షన్కి దూరం కాకుండా ఖచ్చితమైన మార్గదర్శకాలను రూపొందించాలని సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇప్పటికే ఆదేశాలు జారీ చేశారు. ఇక ఎన్నికల మేనిఫెస్టోలో భాగంగా మనకి 50 ఏళ్లు దాటిన ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గాలకు పెన్షన్ అందజేస్తామని తెలిపారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా 50 నుండి 60 ఏళ్లు గల వయసు గల ఈ క్యాండిడేట్స్ ఏంటంటే మనకి 15 లక్షల మంది వరకు అయితే ఉన్నారు. వీరందరికీ కూడా పెన్షన్ల పంపిణీకి కార్యాచరణ రూపొందించాలని ఆదేశాలు రూపొందించారు. పెన్షన్దారుల అర్హతను నిర్ధారించే అంశంపై త్వరలోనే కేబినెట్ సబ్ కమిటీ ఏర్పాటు చేయనున్నట్లు మంత్రి కొండపల్లి శ్రీనివాసరావు గారు తెలిపారు. సో ఇది ఫ్రెండ్స్ మనకి ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ntr భరోసా పెన్షన్లపై వస్తున్న ముఖ్యమైన న్యూస్ అప్డేట్. ఫ్రెండ్స్, మీకు ఏ కేటగిరీ కింద మీరు పెన్షన్ తీసుకుంటున్నారో, అలాగే కొత్తగా పెన్షన్ వచ్చిందో లేదో కింద కామెంట్ చేయండి. అలాగే మన వీడియోని ఒక లైక్ వేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.